నమస్తే, నేను సిరి. శివ గారి డైరెక్షన్లో సూర్య గారు ఇంకా దిశా పతాని గారు అయితే హీరో హీరోయిన్లుగా నటించిన kanguva సినిమా అయితే మనం ఇప్పుడు రిలీజ్ అయింది. సో దీని రేటింగ్ ఎలా ఉంది, అసలు ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనే review ని మనకు అందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు సూర్య గారికి తమిళ్లో ఎంత పెద్ద ఫ్యాన్ బేస్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో తెలుగులో కూడా అంతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే ఇప్పుడైతే kanguva సినిమాతోనైతే తను రావడం జరిగింది. సో ఈ సినిమా ఎలా ఉందంటారు sir?
Kanguva title role. So ఆయన పేరే kanguva. ఎప్పుడో పదకొండవ శతాబ్ద కాలం నాటి ఒక వీరుడి కథ. ఎక్కడో ఒక జంబూ ద్వీపం, అంటే పంచద్వీప సమూహం అని ఒక పెట్టాడు ఒకటి. అందులో పంచద్వీపాలు ఉంటాయి. ఈయనది ప్రణవాది ద్వీపం. అట్లా ఒక్కొక్క దీవికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సముద్రం, దాని చుట్టూ ఐదు దీవులు, ద్వీపాలు. సో ప్రణవాది ద్వీపంలో అందరూ వీరులే ఉంటారు. సో యుద్ధమే వాళ్ళ ధర్మం అన్నమాట. ఇంకోటి కపాల కోన ఉంటుంది. అది వాళ్ళు మనుషుల రక్తం తాగేటువంటి రాక్షసుల్లాగా ఉండేటువంటి జాతి అది. అక్కడ ఉండేవాళ్ళంతా కూడా రుధిర అని చెప్పి దాని నాయకుడు. సో రుధిరం అంటే రక్తం, దాంట్లోనే ఉంది పేరులోనే. ఆ క్యారెక్టర్ చేసింది bobby deol. అట్లాగే సాగర కోన అని ఒకటి ఉంటుంది, అట్లాగే హిమకోన అని ఒకటి ఉంటుంది, ఇంకొక కోన కూడా ఉంది, అరణ్య కోన. ఇవి ఐదు ద్వీపాల సమూహం అది. సో దానికి ప్రజెంట్ టైంకి కనెక్షన్ ఏంటి అనేది ఈ సినిమా అనమాట. సో మొదట ఈ కాలం నుంచి కథ మొదలయ్యి ఫ్రాన్సిస్ అనే ఒక అతను, ఆ క్యారెక్టర్ చేసింది కూడా సూర్య. ఎక్కడో ఒక రష్యన్ సైంటిస్టులు వాళ్ళు మెదడుల మీద, జనం మెదడుల మీద పరిశోధనలు చేస్తూ కొంత డేటాని ట్రాన్స్ఫర్ చేయటాలో లేదా నిక్షిప్తం చేయటం, దాన్ని డెవలప్ చేయటం, మెదడుని బెటర్ చేయటం అనమాట. వాళ్ళు ఆ ప్రయోగాలు చేసేటప్పుడు ఒక పిల్లవాడి మీద ప్రయోగాలు చేస్తారు. అతడి మెదడుని, ఆ నరాల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో దాన్ని ఎన్హాన్స్ చేస్తారు, దాని పవర్ని, మెదడు పవర్ని. సో ఆ అబ్బాయికి ఈ ఇతను ఫ్రాన్సిస్ అనే అతను తారసపడినప్పుడు ఇద్దరికి ఇతను చూసి, అంటే ఫ్రాన్సిస్ను చూసి ఆ పిల్లవాడికి ఏవో జ్ఞాపకాలు తట్టి లేపుతాయి. ఏంటి ఆ జ్ఞాపకాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి పది వందల అరవయో సంవత్సరంలోకి వెళ్ళిపోద్ది టైం. సో అప్పుడు ఈ పంచద్వీపాలు, సో ఈ kanguva కథ ఇదంతా కూడా వస్తుంది. kanguva తండ్రి వాళ్ళ నాయకుడు, కానీ kanguva మహావీరుడు అనమాట. తన ద్వీపాన్ని, అక్కడ ఉండే జనాల్ని, తన ద్వీపాన్ని తను రక్షించుకుంటూ అక్కడ ఉండే ప్రతి ఒక్కరిని ఆడవాళ్లతో సహా అందరినీ యోధులుగా మారుస్తాడు అనమాట. అటువంటి వీరాధి వీరుడు. kanguva అంటేనే వీరాధి వీరుడు, పరాక్రమవంతుడు అని అర్థం. సో ఆ పాత్ర. సో అట్లా వీళ్ళకి ఒక వెన్నుపోటు పడితే రుమే రుమేనియన్లు వాళ్ళు సముద్రం మీదుగా వచ్చి ఒక జాతిని మొత్తం కూడా సమూలంగా నాశనం చేయాలి అని ఒక ఆపరేషన్ పెడతారు. ఆ టైంలో వాళ్ళు ఎంచుకున్నటువంటి కోన ప్రణవాది కోన. దానికి ఈ కపాల కోనకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి సహకరిస్తాడు. సో వాళ్ళని ప్రణవాది కోనలో ఉన్నటువంటి వీరుల్ని అంతం చేస్తే, ఒక వెయ్యి మందిని కనుక అందులో ఉండే వాళ్ళని అంతం చేస్తే ఆ మొత్తం జాతిని మొత్తం కూడా ఇంకా అయిపోద్ది, ప్రణవాది కోన మీ సొంతం అయిపోద్ది. దానికి గాను ఒక్కొక్క ప్రాణానికి రెండు బంగారు నాణాలు, అది వాళ్ళకి ఇచ్చే కానుక. దానికోసం ఆ కపాల కోనకు సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి ప్రణవాది కోనకు వచ్చి ఒక వంద మందిని తీసుకెళ్ళి చంపేస్తాడు అందరినీ. వాళ్ళని చంపిన గుర్తుగా ఆ వంద మంది చేతులు నరికి ఆ రొమేనియన్కి ఎవరైతే అప్పుడు వాళ్ళ నాయకుడు ఉంటాడో, కెప్టెన్ ఉంటాడో, ఆ రొమేనియన్ వాడు వాళ్ళకి ఇస్తాడు. ఆ రెండు వందల బంగారు నాణాలు పొందుతాడు. మళ్ళీ ఇంకొక వంద మంది కోసం వెళ్తాడు. మొత్తం వెయ్యి మంది టార్గెట్. వెళ్ళినప్పుడు అప్పుడు kanguva ఎంటర్ అవుతాడు. అంటే ఈ ఆపరేషన్ వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. ఒక వంద మంది చంపేశారు మన వాళ్ళని, ఇప్పుడు మళ్ళీ ఇంకొక వంద మందిని తీసుకెళ్తున్నారు అనేది తెలిసిపోతుంది. అంటే అందులోనే ఆ వంద మందిలో ఒకడు బతుకుతాడు.
ఓకే.
తనంతట తానే తన చేయి నరుకుతాడు. చేతులు లేకపోయేటప్పుడు వంద వస్తాయి కదా, నరుక్కొని వాడు వచ్చి చెప్తాడనేది చెప్తాడు, మనకు ముందే చెప్ తెలిసిపోతుంది. సో అప్పుడు అతన్ని చంపేస్తాడు. ఎవరైతే దీనికి సహకరించి ఈ పని చేస్తున్నాడో కపాల కోన చెందినవాడు. అప్పుడు వీళ్ళు ప్రణవాది కోణంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కుటుంబం మొత్తాన్ని కూడా చంపేసేయాలి వాడితో పాటు అని తీర్మానం చేస్తారు. తండ్రి ప్రచండుడు, అతని పేరు ప్రచండ, అతను తీర్మానం చేస్తాడు. భార్య అన్నా అని పిలిచి సూర్యాన్ని కంగువని నా కొడుకు బాధ్యత నీదే అని అతని చేతిలో పెట్టి ఆమె సహగమనం చేసేస్తుంది. మంటలోకి వెళ్ళిపోతుంది. భర్తను తగలబెడతారు, సజీవ దహనం చేస్తారు. ఇది కళ్ళ ముందు చూ చూసిన ఆ పిల్లోడు ఎలా రెస్పాండ్ అయ్యాడు, అతనికి కంగుకి మధ్య ఉన్న ఏర్పడినట్టు బంధం ఎలాంటిది, ఒక పక్క తన కళ్ళ ముందే తన తండ్రి తల్లి సజీవ దహనం అయిపోతే ఆ పిల్లవాడిలో రగిలే పగ ఎలాంటిది, తన దీనికి అంతటికీ కారణమైనటువంటి kanguva దగ్గరే తను ఉండాల్సి వచ్చినప్పుడు ఆ పిల్లవాడు ఎలా బిహేవ్ చేస్తాడు, తన ప్రతీకారాన్ని తీర్చుకోవడం కోసం అదును కోసం చూస్తాడా, ఏం చేస్తాడు? సో ఆ పిల్లవాడే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఈ రష్యన్ శాస్త్రవేత్తలు ఎవరైతే ప్రయోగాలు చేస్తారో వాళ్ళకి ఒక పనిముట్టుగా మారితే, అదే ఆ కంగువాని ఇప్పుడు ఫ్రాన్సిస్ అయితే, ఇది కథ. ఏం జరిగింది అప్పుడు, ఏం జరిగింది, ఆ పిల్లవాడు కంగువని పగ తీర్చుకున్నాడా, చంపాడా? సో అది ఇప్పుడు ఎలా వాళ్ళిద్దరూ కూడా అంటే ఆ బాండింగ్ అనేది ఎలా ఉంది అనేది ఈ సినిమా ద్వారా చెప్పే ప్రయత్నం చేశాడు శివ.
స్టోరీ లైన్ అయితే ఇది.
ఇది ఇది సో ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది ఇదంతా. ఎందుకంటే ఆ ల్యాబు, ఇది వ్యవహారాలు, ఈ మెదడుని కంట్రోల్ చేయటాలు, ఇదంతా కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాకపోతే ఆ దానికి సంబంధించినటువంటి సీన్లు తక్కువ ఉంటాయి. ఆ పంచద్వీప సమూహానికి సంబంధించినటువంటి కంగువకు సంబంధించిన కథే ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం ఆ లావిష్నెస్, తన జాతిని ఇట్లా ఇంతమందిని చంపేశాడు అంటే ఆ వంద మందిని చంపేస్తాడు. రెండోసారి వెళ్ళినప్పుడు ఈ ప వంద మందిని చంపడానికి ఈ కపాల సేనక దీపానికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి వాళ్ళని చంపేస్తారు కదా. రెండోసారి కూడా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా kanguva అంతం అంతం చేసేస్తాడు. దాన్ని పట్టుకోవడం ఇది తెలిసినటువంటి రుధిరుడు సో వాళ్ళ కొడుకులు పంపిస్తాడు. ఆ కొడుకులు అంతమైపోతారు kanguva చేతిలో. ఇంకో కొడుకు, ముగ్గురు కొడుకులు, మూడో కొడుకుని ఆ ద్వీపం ప్రణవాది ద్వీపానికి సంబంధించిన ఆడవాడు చంపుతారు.
అబ్బా!
సో ఆ దాంతో రగిలిపోయినటువంటి అది ఎట్టయినా సరే kanguva తల నరకాలి అనే ధ్యేయంతో ఉన్నటువంటి రుధిర ఏమయ్యాడు, ఏం చేశాడు, ఇద్దరి మధ్య యుద్ధంలో ఏం జరిగింది, ఆ పిల్లవాడు ఏం చేశాడు, అతని పేరు పులోవా ఆ పిల్లవాడి పేరు. సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఆ దానికి సంబంధించినటువంటి ఏదైతే పదకొండవ శతాబ్దం నాటి పీరియడ్ అని చెప్పారో అవంతా కూడా ఇంట్రెస్టింగ్గా తీశాడు. ఈ ప్రజెంట్ టైంకి వచ్చేటప్పటికి వచ్చిన సీన్లు కొంత అంతకాల కాకపోతే ఏదైతే ఆ పిల్లవాడు ఆ ఫ్రాన్సిస్ ఏదైతే ఉందో అంటే ఈ కాలానికి సంబంధించిన వాడు ఆ ఎమోషనల్ కనెక్టివిటీని ఆకట్టుకునేలా చిత్రీకరించడంలో మాత్రం శివ ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది.
ఓకే.
సో ఆ ఎమే ఎమోషనల్ కనెక్టివిటీ కనుక బాగా చేయగలిగి ఉన్నట్లయితే సో ఈ సినిమా ఇంకో లెవెల్లో ఉండి ఉండేది, అది మిస్ అయిపోయింది. సో మనం కూడా ఆ kanguva కథని అక్కడ చాలా loud background score Devi Sri Prasad ఇచ్చింది. కొన్ని చోట్ల మనం తట్టుకోలేం, అంత సౌండ్ పొల్యూషన్ లాగా అనిపించింది చాలా చోట్ల.
అబ్బా! ఓకే.
సో మామూలుగా అయితే దేవిశ్రీ బాగా ఇస్తాడని, బీజీ బాగా ఇస్తాడని తెలుసు మనకి, కానీ ఎందుకో ఇక్కడ మరీ సో లౌడ్ అనమాట. ఒక ముసలి దాడి నుంచి ఆ పులోవాని kanguva రక్షించే సన్నివేశం ఉంటుంది. అది అనవసరం అనిపించింది. అది తెలిసిపోతూ ఉంటుంది మనకి అదంతా సీజీ వర్క్ అని.
అది లేకపోయినా మనకి వచ్చే నష్టమే, సినిమాకి వచ్చే నష్టమే ఏం లేదు, అది అనవసరంగా పెట్టారనమాట. సో ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి మెయిన్గా ఆ బీజీ ఏదైతే ఉందో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అది చాలా చోట్ల లౌడ్గా ఉండి మన కర్ణబేరులు పగిలిపోతాం అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
దాంతో కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది వాటిని భరించడం అనేది. But otherwise Suriya performance, Bobby Deol performance అత్యంత కిరాతకుడుగా ఆ బాబీ డియోలు ఆ వేషధారణ కానివ్వండి, అందరూ ఈవెన్ సూర్య కూడా ఆ కాలం ఎట్లా ఉంటారు మనుషులు అలాగే ఆ కాస్ట్యూమ్స్ ఇవి కొంచెం అంటే మనం అలవాటు పడాలి, అలవాటు పడిన తర్వాత పర్వాలేదు.
హ్మ్.
కానీ బాబీ డియోల్ క్యారెక్టర్ని తట్టుకోవడం కష్టం, అంత కిరాతకంగా ఉంటుంది అది.
అవును సార్.
సో ఆ పులోవాకి కంగుకి మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఈ కాలానికి తీసుకొచ్చి సో ఆ పిల్లవాడిని ఎలా రక్షించాడు ఈ ఫ్రాన్సిస్ అనేవాడే కథ ఇది. సో అక్కడ కొంచెం ఆ ఎమోషనల్ కనెక్టివిటీ మిస్ అవటమే ఈ సినిమాకి ఇందా చెప్పినట్టు మైనస్ అయిందని చెప్పాలి. లేకపోతే ఖచ్చితంగా పెద్ద హిట్ అవ్వాల్సినటువంటి సినిమా.
హ్మ్.
అట్లాగే సినిమాటోగ్రఫీ అయితే టాప్ క్లాస్గా ఉందని చెప్పాలి. ఎడిటింగ్ ఈ ఎడిటరే ఈ మధ్య మనం చూసాం, చనిపోయాడు అతను అపార్ట్మెంట్లో సూసైడ్ చేసుకోనని చెప్పి, నిషాద్ ఎడిటింగు అది కూడా ఇక్కడ నేను చెప్పిన ఆ ఎమోషనల్ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది ఎడిటర్ కూడా గమనించాలి, అది మిస్ అయిందని చెప్పాలి.
అవునవును. చనిపోయారు. హ్మ్.
ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం టాప్ క్లాస్లో ఉన్నాయని చెప్ చెప్పచ్చు. కొన్ని కొన్ని చోట్ల కం ఆ గ్రాఫిక్ వర్క్ ఏదైతే ఉందో అది మనకి మరి తెలిసిపోయే రీతిలో ఉంది. ఈ తప్పితే మిగతా అంతా కూడా శివ చాలా బాగానే హ్యాండిల్ చేశాడని చెప్పాలి. ఏది పదకొండవ శతాబ్ద కాలంలో పంచద్వీప సమూహానికి సంబంధించినటువంటి అవి మాత్రం సీన్స్ అన్నీ కూడా చాలా బాగా చేశాడు. అన్నీ అడవుల్లో చేసినాయే, చాలా కష్టపడి చేశారని తెలుస్తూ ఉంది.
హ్మ్.
సో అది తప్ప మిగతాది అంతగా ఆకట్టుకోలేదు. సో నేనైతే ఈ సినిమాకి ఇచ్చే rating two two point five మధ్య అని చెప్తాను.
అరే! ఓకే. సో, ఏదైతే హ్మ్.
సో పర్ఫార్మెన్స్ అంటే వీరిద్దరు ఎవరి పాత్రలు వాళ్ళు బాగా చేశారు. మిగతా వాళ్ళు ఎక్కువగా మనకి తెలిసిన వాళ్ళలాగా లేరు.
హ్మ్.
ఒక అతను అదే ప్రచండ సూర్య తండ్రిగా చేసిన అతను కేజీఎఫ్ ఫేమ్ అతను, అందులో ఒక గ్యాంగ్స్టర్గా చేసిన అతను ఇందులో తండ్రి క్యారెక్టర్ చేశాడు.
హ్మ్.
అలాగే ఈ మధ్య విలన్ రోల్స్, ఇన్స్పెక్టర్ రోల్స్ చేసిన అతను పేరు గుర్తు రావట్లేదు, అతను ఫస్ట్లో ఈ కపాల ద్వీప వీళ్ళందరినీ కూడా ఒక వంద మందిని చంపేస్తాడు కదా, అతను ఆ క్యారెక్టర్ చేశాడు.
ఇంకా దిశా పటాని క్యారెక్టర్ వేస్ట్ అనే చెప్పాలి. అలాగే యోగి బాబు, వీళ్ళిద్దరూ ఈ కాలపునికి సంబంధించిన వాళ్ళు.
హ్మ్.
కంగువకి అందులో హీరోయిన్ లేదు, అతనికి పేరు లేదు.
ఓకే.
ఫ్రాన్సిస్కి మాత్రం ఈ అమ్మాయి ఉంది.
హ్మ్.
వీళ్ళిద్దరు మాజీ ప్రేమికులు, ఇప్పుడు బ్రేకప్ అయ్యారన్నట్టు చూపించారు. సో మళ్ళీ కలుస్తారని అది వేరే విషయం.
Right sir.
So పెద్దగా లేదు హీరోయిన్కి అయితే పెద్దగా ఇందులో స్కోప్ లేదు. అంటే ప్రజెంట్ టైంకి సంబంధించిన సీన్లో మాత్రం ఆమె కనిపిస్తుంది. ఆమె కానీ యోగి బాబు కానీ ఆ టైంలో పీరియడ్ జరిగిన దాంట్లోనే వాళ్ళందరూ కొంతవరకు బెటర్గా చేశారు. వాళ్ళందరూ కూడా అందరూ బాగానే చేశారని చెప్పాలి.
Right sir.
టెక్నికల్గా కూడా బాగానే ఉంది, ఎక్సెప్ట్ నేను చెప్పిన బ్యాక్గ్రౌండ్ స్కోర్
So ఈసారి ఇది devi sri prasad గారి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఫ్లాప్ అయిందంటారు.
అంతే, ఫెయిల్ కిందే లెక్క.
Right sir. Right sir. So 'కంగువకి' మీరు ఇచ్చే రేట్ మాత్రం టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంది అంటారు.
అంతే అంతే అంతే.